Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఓ మంచి ట్రెడిషనల్ రెసిపీ సజ్జబూరెలు. ఈ సజ్జలతో రెసిపీస్ ఇప్పుడు తగ్గాయి, కానీ మన పూర్వం రోజుల్లో సజ్జ బూరెలు, సజ్జ అన్నము, సజ్జ కుడుములు ఇలా రకరకాలుగా చేసేవారు. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు అయితే మార్గశిర మాసంలో వచ్చే కోర్ల పూర్ణిమ, అంటే మనం కుక్కల పండగ అంటాం కదా, ఆ రోజు కంపల్సరిగా సజ్జ బూరెలు కానీ సజ్జ కుడుములు కానీ చేసి కుక్కలకి ఆహారంగా వేస్తూ ఉంటారు. సజ్జలకి అంత ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట. పెర్ల్ మిల్లెట్స్గా పిలువబడే సజ్జలు, సజ్జ బూరెలు ఎలా చేయాలో చూద్దాం. ఎన్నో టిప్స్ ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకండి. ముందుగా సజ్జలు తీసుకోవాలి. ఇలా సజ్జలు తీసుకున్న తర్వాత తగినన్ని సజ్జలు, నేనైతే హాఫ్ కిలో సుమారుగా తీసుకున్నాను. శుభ్రంగా 5-6 సార్లు కడిగి గాలిచ్చి ఒక 5-6 గంటల సేపు బాగా నాననివ్వాలి. ఈ పెర్ల్ మిల్లెట్స్లో మెగ్నీషియం, పొటాషియం అధికంగా ఉంటుంది. అధిక పోషకాలు, క్యాలరీలు కూడా ఎక్కువగానే ఉంటాయి. సజ్జల రెసిపీస్ తినడం వల్ల రక్తపోటును నియంత్రిస్తుంది. మనం రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ టిఫిన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, సజ్జ దోశ చేసుకోవచ్చు. ఇలా నానిన సజ్జలను ఒక కాటన్ క్లాత్ పై ఈ విధంగా ఆరపెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఆరపెట్టుకోవాలి, తడి గుంజుకునే వరకు. ఈ విధంగా పొడి పొడిగా అయ్యే వరకు ఆరపెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక 3 యాలక్కాయలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఓపిక ఉంటే రోట్లోనైనా దంచుకోవచ్చు, లేదంటే పిండి మిల్లు అయినా పట్టించుకోవచ్చు. ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న సజ్జ పిండిని ఒక బేసిన్లో వేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని బెల్లం తురిమిని గిన్నెలో వేసుకొని కొద్దిగా ఒక అరగిద్దెడు సుమారుగా వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు కరగనివ్వాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అరకిలో సజ్జలకి పావు కిలో బెల్లం చొప్పున వేసుకున్నా. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత సజ్జ పిండిని మళ్ళీ ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత బెల్లం నీళ్ళతో కొద్ది కొద్దిగా పోసుకుంటూ బెల్లం నీళ్ళతో కలుపుకోవాలి పిండిని. మన చపాతీ పిండిలాగా మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా బెల్లం నీళ్ళు పోసుకుంటూ చక్కగా ముద్దపడే వరకు కలుపుకోవాలి. ఈ సజ్జలను డైట్ మెనూలో కూడా యూజ్ చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వారికి మటుకి చక్కని ఆహారం అన్నమాట ఇది. చాలా హెల్దీ, ఈజీగా డైజెషన్ కూడా అవుతుందన్నమాట సజ్జలు.
చక్కగా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం అప్ప చేయడానికి అనుకూలంగా ఉండే విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ సజ్జలతో చలివిడి చేసి నాగుల చవితి రోజు పుట్ట దగ్గర ఆవు పాలతో విడుస్తూ ఉంటారు. చక్కగా ఈ విధంగా అప్ప అయ్యే విధంగా కలుపుకొని ఒక కాటన్ క్లాత్ మీద చిన్న చిన్న ఉండలు చేసుకొని నెయ్యితో తడి చేసుకుంటూ ఈ విధంగా అప్పలాగా ఒత్తుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఓ మందపాటి కళాయి కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఈ విధంగా ప్లాట్గా ఉన్నది చూసి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చిన్న పిండి ముద్దను వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి సజ్జ బూరెలు. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం సేపు అలాగే అవి పైకి తేలి చక్కగా పొంగే వరకు కదిలించకుండా అదే విధంగా ఉంచాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా పొంగుతాయి అన్నమాట. పర్ఫెక్ట్ రెసిపీ, ఈజీ రెసిపీ అన్నమాట. ఈ సజ్జ బూరెలు, సజ్జ రెసిపీస్ అనేవి ఇప్పటి వరకు అస్సలు తెలియదు. అమ్మమ్మలు నాయనమ్మలు చేయగా తిన్నవారికి మటుకే తెలుస్తుంది. చాలా రుచిగా ఉంటాయి, మళ్ళీ తినాలి అనిపిస్తుంది అన్నమాట ఈ సజ్జ బూరెలు. ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అన్నమాట. చక్కగా కాలిన తర్వాత రెండు వైపులు తిరిగేసుకొని ఓ మంచి రంగు వచ్చిన తర్వాత ఈ విధంగా స్టైనర్ సాయంతో తీసుకోవాలి. ఇక మిగిలినవన్నీ కూడా అదే విధంగా చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా చక్కగా పొంగుతూ ఉన్నాయో బూరెలు. తిన్నా కూడా అంతే రుచిగా ఉంటాయి, స్మూత్గా మెత్తగా చక్కగా ఉంటాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందే లేదో కామెంట్ చేయండి. Thank you for watching.